లో గంజాయిపై పై ఉక్కుపాదం మోపమని హోం మంత్రి వంగలపూడి అనిత అన్నారు కూటమి ప్రభుత్వం పోలీసు మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టిందని వ్యాఖ్యానించారు సమాజంలో గుడి బడితో పాటు పోలీస్ స్టేషన్ ముఖ్యమని అన్నారు ఆరిలో ఓ పోలీస్ స్టేషన్ పై అందరికీ జాలి ఉండేదని ఆరిలో ఓ పోలీస్ స్టేషన్ తుఫాన్ షెల్టర్ లో భవనంలో ఉండేదని చెప్పారు విశాఖపట్నంలోని నగర పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో రోడ్డు ప్రమాద బాధితుల సహాయక కేంద్రాన్ని ఇవాళ హోంమంత్రి వంగలపూడి అనిత డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రారంభించారు ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో పోలీస్ స్టేషన్కు శంకుస్థాపన జరిగిన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదేళ్లలో ప్రారంభోత్సవానికి నోచుకోలేదని చెప్పారు ఆరిలోవ పోలీస్ స్టేషన్కు ఫర్నిచర్ ఇచ్చిన డీవీఎస్ ల్యాబొరేటరీస్కి హోంమంత్రి వంగలపూడి అనిత ధన్యవాదాలు తెలిపారు చిన్న కూడా ఈ రోజు మేము వచ్చిన దగ్గర నుంచి కూడా గాంజా మీద దృష్టి పెట్టుకొని దాని మీద ఎట్టి పరిస్థితుల్లోని కూడా దాన్ని అనగదొక్కాలని ఈగల్ ఫామ్ చేసుకొని దానికి సెపరేట్ వింగ్ ఇచ్చారు ఈ రోజు సపరేట్ వింగ్ ఇచ్చారు సెపరేట్ వింగ్ ఇచ్చి మెయిన్ మనకి ఆఫీస్ విజయవాడలో ఉన్నా కూడా సబ్ ఆఫీస్ ఇక్కడ విశాఖపట్నంలో పెట్టి ఇక్కడ నుంచి ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ ప్రతి జిల్లాలోని కూడా ఎస్పీస్ అందరూ కూడా ఇన్వాల్వ్ దిగిపోయారు రంగంలోకి దిగారు అవేర్నెస్ క్యాంప్స్ నిన్ననే మనకి పేరెంట్ టీచర్ మీటింగ్ లో కూడా ఒక డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక పోస్టర్స్ కూడా రిలీజ్ చేశాం మీరు అన్నట్టు ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఉందో ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ చేయడానికి ఒకటి అట్ ద సేమ్ టైం ఎక్కడైతే కల్టివేషన్ జరుగుతుందో కల్టివేషన్ ఆ ప్లేసెస్ ఐడెంటిఫై చేయడానికి డ్రోన్స్ ఉపయోగించే పరిస్థితి ఉంది డ్రోన్స్ కూడా పంపించుకొని ఐడెంటిఫికేషన్ చేసుకొని అక్కడికి మళ్ళీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అదంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి ఒక ప్రణాళిక బద్దంగా వెళ్తున్నాం మీ సహకారం కూడా మాకు కంపల్సరీ రావాలి కావాలి మీడియా సహకారం కూడా ఇవ్వండి

అప్పుడు పరదాల కట్టడానికి ఎవడో ఉండడు ఆ సందర్భం అది గుర్తుంచుకోమనండి మేడం లాస్ట్ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు లేదామంది ఇందాకే దాని గురించి కూడా గవర్ డిసిపి గారు కూడా మాట్లాడడం జరిగింది ఆరోగ్య భద్రత ఆల్రెడీ వాళ్ళకి ఉంది ఆరోగ్య భద్రతని ఎలా ఎన్హాన్స్ చేయాలి అన్న విషయం మీద కూడా మేము మాట్లాడుకొని వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఏదైతే ఉందో ఆ రెండు లక్షల రూపాయలకి ఇంకొంచెం పెరిగితే పెరిగితే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఆ పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడు చేస్తున్నాం మీరు మీరు మొన్ననే అబ్జర్వ్ చేస్తే ఒక జీవో కూడా ఇచ్చాం ఎవరైనా పోలీస్ చనిపోతే మనం అక్కడ ఖర్చులకైనా ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు ఇప్పుడు అది ఈ రోజు లక్ష రూపాయలు ఇస్తున్నాం ఈరోజు మొన్ననే జీవో కూడా రిలీజ్ అయింది ప్రతి ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చనిపోతే ఇమీడియట్ గా ఫ్యామిలీకి సమాధి ఖర్చులకి ఒక లక్ష రూపాయలు ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది ఓవరాల్ గా చూసుకుంటాం విషయం ఏంటంటే ఇప్పుడు కప్ అప్పచెప్పాము సిఐడి నివేదిక ఇవ్వాలి అందులో ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయ్యారా లేకపోతే ఈ బ్యాచ్ వైసీపీ బ్యాచ్ ఇన్వాల్వ్ అయ్యిందా అవన్నీ కూడా మీకు తేటదలంగా సిఐడి ఆఫీసర్స్ కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు అంతవరకు కొంచెం వెయిట్ చేయండి జరిగింది వెరీ హ్యాపీ ఈ రోజు మన డీజీపీ గారు అదేవిధంగా డిఏసీ గారు సిపి గారు అందరు ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఆర్లోవ పోలీస్ స్టేషన్ ఎప్పటి నుంచి కూడా పెండింగ్లో ఉన్న ఇష్యూ మీ అందరికీ తెలుసు రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు చినరాజప్ప గారు హోమ్ మినిస్ట్రీగా ఉండేటప్పుడు ఏదైతే శంకుస్థాపన జరిగిందో అదే యాస్టీస్ మళ్ళీ ఈరోజు మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు మా అందరి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ జరగడం అనేది ఒక అదృష్టం కింద భావించాలి అదేవిధంగా మనందరికీ తెలుసు ఈరోజు మన సిపి గారు కూడా ప్రత్యేకంగా ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ విక్టిమ్స్ అస్యూరెన్స్ సెల్ అని చెప్పి అసిస్టెన్సీ సెల్ అని చెప్పి ఒక సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఈరోజు చూస్తే యాక్సిడెంట్స్ చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి ఇటువంటి యాక్సిడెంట్స్ పెరిగిపోయిన తర్వాత యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఇన్సూరెన్స్లు వచ్చే పరిస్థితి కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే వాళ్ళకి ఊన్ సర్టిఫికెట్స్ ఇవ్వడం కానీ డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికేట్స్ రావటం కానీ లేట్ అవ్వటం అదేవిధంగా వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి వాళ్ళకి ఎలాగా ఇన్సూరెన్స్ అమౌంట్ తీసుకొచ్చుకోవాలో కూడా తెలియక చనిపోయిన తర్వాత చాలా రోజుల వరకు కూడా ఇన్సూరెన్స్ డబ్బులు కూడా రాక చాలామంది ఇబ్బందులు పడి వాటిని వదిలేసుకునే సందర్భాలు కూడా మనం చాలా చాలా చూసాం అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇన్సూరెన్సులు పరిస్థితి చూసుకుంటే చాలా తక్కువ మందికి ఇన్సూరెన్సులు వచ్చినాయి నాకు ఇందాక మన సిపి గారు కూడా ఒక లిస్ట్ నాకు లిస్ట్ అవుట్ చేసి ఇచ్చారు ఓవరాల్గా చూడాలంటే దగ్గర దగ్గర మనకి ఒక యావ యావరేజ్ని ఒక ఐదు వందలు కేసెస్ నమోదైనవి అనుకోండి అందులోని ఒక ముప్పైకి నలభైకి మాత్రమే ఇన్సూరెన్స్ అమౌంట్లు వచ్చే పరిస్థితి కనిపించా ఉంది యావరేజ్ అని చెప్పుకుంటే అంటే అలాంటి బేస్ తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేసుకొని ఎవరికైనా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నెంబర్లో ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిన తర్వాత యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ డబ్బులు ఎలాగైతే రావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కనుక కాల్ చేస్తే వాళ్ళ ఫైల్ ప్రొసీజర్ ఎంతవరకు ఉంది ఫైల్ ప్రొసీజర్ కూడా ఎంతవరకు ఎంత టైంలో కంప్లీట్ అవుతుంది అన్న వివరాలు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఆ విక్టిమ్ ఫ్యామిలీస్ కూడా వెళ్ళే ఒక మంచి పద్ధతి ఈరోజు ఇక్కడ ఇనిషియేషన్ తీసుకోవటం అన్నది చాలా మంచి పరిణామం అండి దానికి ప్రత్యేకంగా సిపి గారిని నేను అభినందిస్తున్నా దానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ నైన్ త్రీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ని కూడా మేము కూడా అన్ని చోట్ల కూడా ఎగ్జిబిట్ చేస్తాం దీన్ని డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇస్తారు వీటితో పాటు మనం ఏంటంటే తొందరగా కోర్టుకెళ్ళే విధంగా వాళ్ళకి ఎటువంటి పేపర్స్ కావాలి అవన్నీ కూడా ఇవ్వడం ఇందాకే నేను కూడా డీజీపీ గారు వీళ్ళందరితోనే డిస్కస్ చేశాను కొన్ని ఇన్సూరెన్స్ పాలసీలు కూడా కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడు మైనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవ్ చేస్తే కనుక వాళ్ళ డ్రైవింగ్ లో ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ రావడం అనేది చాలా కష్టంగా ఉంది మనం అందులో చూసుకుంటే మనం నేను అసెంబ్లీలో ఒక ఎమ్మెల్సీ గారు యాక్సిడెంట్ లో చనిపోతే ఏలూరు దగ్గర ఆయనకి ఈ రోజు వరకు కూడా ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చిన పరిస్థితి కనిపించలేదు బికాస్ మైనర్ యాక్సిడెంట్ మైనర్ యాక్సిడెంట్ చేసిన వ్యక్తి సో ఇప్పుడు మనకి ఈ ఇన్సూరెన్స్ సిస్టమ్ లో కూడా కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ మనం